నమస్కారం అండి. వీడియో చూస్తున్నవారు ఓం నమో నారాయణ అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల ముప్పై తేదీన ఉగాది పండుగ రాబోతోంది. ఇది శ్రీ విశ్వాసనామ సంవత్సరం ప్రారంభమయ్యే రోజు. తెలుగు ప్రజలు జరుపుకునే ముఖ్యమైన పండుగలను ఉగాది కూడా ఒకటి. వసంత ఋతువు వచ్చిందని తెలియజేసే పండుగ ఇది. ఈ సమయంలో ఎటు చూసినా పచ్చని ప్రకృతి మనకు దర్శనమిస్తూ ఉంటుంది. కోయిలల రాగాలతో వేణువుల విందు చేస్తూ ఉంటాయి. అయితే నిజానికి ఉగాది పండుగ తెలుగు సంవత్సరాది కొత్త తెలుగు సంవత్సరం ఇదే రోజు ప్రారంభం అవుతుంది. అలాగే తెలుగు నెలలో ప్రారంభమయ్యేది కూడా ఈ ఉగాది పండుగ రోజే. అందుకనే దాన్ని మొదట్లో ఉగాది అని పిలిచేవారు. కానీ అధికమైన ఉగాది అయ్యింది వటంతో ఆ రోజు బ్రహ్మదేవుడు సృష్టి ఆరంభించాడు. అదే రోజున యుగానికి ఆరంభం అని ఉగాది అని ఉగాది అని పిలుస్తూ వస్తూ ఉన్నారు. ఈరోజు ఈ రోజున తెలుగు ప్రజలు తెలుగు సంవత్సరాది జరుపుకుంటూ ఉంటారు. ఉగాది రోజున ఏ పని ప్రారంభించినా నిర్విఘ్నంగా కొనసాగుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే ఉగాదిలోపు ఆడవాళ్ళు చేతికి ఈ రంగు గాజులు వేసుకుంటే వెంటనే తీసేయండి, లేదంటే రాబోయే సంవత్సరంలో కష్టాల పాలవుతారని జోషి జ్యోతిష్య శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. ముఖ్యంగా ఇంటి యజమానికి కష్టాలు వస్తాయి, భర్తకు కష్టాలు వస్తాయి అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఇవి రంగు గాజులు మీరు వేసుకుని ఉంటే మాత్రం వెంటనే తీసేయండి. మరియు ఉగాదిలోపు చేతికి ఏ రంగు గాజులు ఉంటే తీసేయాలి, అలాగే ఉగాది రోజు ఏ రంగు గాజులు వేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణ అని కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. హిందూ ధర్మంలో ప్రతి ఒక్కటి శాస్త్రీయంగా ఉంటాయి, కానీ వీటిని అర్థం చేసుకోవడం అంత సులువేం కాదండి. ముఖ్యంగా మహిళలు ధరించే గాజులు అందానికే కాదండి, సౌందర్యానికి సౌభాగ్యానికి చిహ్నం. మట్టి గాజులు ఐశ్వర్యాన్ని కలిగించడమే కాక వీటి శబ్దం శుభాలను అనురాగాలను పెంచుతుంది. మన దేశంలో ప్రతి ఒక్క మహిళలకు ఇష్టమైన ఆభరణాల్లో గాజులు కూడా ఒకటి. చిన్నపిల్లలకు నల్లటి గాజులు ఎందుకు వేస్తారంటే వాళ్లకు దిష్టి తగలకుండా ఉండేందుకు, దోషాలు ఉంటే తొలగిపోయేందుకు వేస్తారు. ఇక పెళ్ళైన ఆడవాళ్ళు ఎందుకు గాజులు వేసుకుంటారు అంటే వాళ్ళ ఐదోతనానికి అది నిదర్శనం కాబట్టి. అంటే ఖచ్చితంగా అలాగే కొందరు మట్టి గాజులు వేసుకుంటారు అని సూచిస్తుంది. శరీరంలో వేడి ఉన్నా కూడా మట్టి గాజులు లాగేసుకుంటూ ఉంటాయి. అందుకే వేడి ఎక్కువగా ఉన్న మహిళలు మట్టి గాజులు వేసుకుంటే వేడి తగ్గుతుంది, దీంతో ఆరోగ్యం బాగుంటుంది. అలాగే కొందరు మహిళలు తమ భర్త బ్రతికి ఉన్నంత కాలంలో గాజులు అస్సలు తీయరు. కొందరు లోహాలతో చేసిన గాజులను కూడా వేసుకుంటూ ఉంటారు. ఆరోగ్యం బాగుండాలని, తమ భర్త పిల్లలు బాగుండాలని వేసుకుంటూ ఉంటారు. ఉగాది రోజు ఆడవారు చక్కగా అమ్మవారి స్వరూపంగా కొత్త బట్టలు ధరించి రెడీ అవ్వాలి. వాళ్లకు పట్టీలు పెట్టి పెట్టుకోవాలన్నమాట, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే.
నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. బంగారు చెవిదిద్దులు ధరించాలి. బంగారు గాజులు కూడా ధరించవచ్చు. కానీ కేవలం బంగారు గాజులు ధరించకూడదు. బంగారు గాజులతో పాటు మట్టి గాజులు కూడా ధరించాలి. బంగారు గాజులు వేసుకోకపోయినా తప్పనిసరిగా మట్టి గాజులు అయితే వేసుకోవాలండి. మట్టి గాజులు వేసుకోకపోతే లక్ష్మీ కటాక్షం లభించదు. మీ దగ్గర ఎన్ని బంగారు గాజులు ఉన్నా సరే ఉగాది రోజు తప్పకుండా మట్టి గాజులు అయితే ధరించాలి. ఈ మట్టి గాజుల్లో కూడా కొన్ని ప్రత్యేకమైన కలర్లో ఉండే గాజులు వేసుకుంటే బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం ఉగాది రోజు ఆడవారు గ్రీన్ కలర్ కానీ లేదా ఎల్లో కలర్లో కానీ లేదా పింక్ కలర్లో ఉండే గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం తప్పకుండా కలుగుతుంది. ఉగాది రోజు ఈ రంగులో ఉండే గాజులను ఆడవారు ధరిస్తే సుమంగళి తత్వం కలుగుతుంది. ఉద్యోగ రంగాలలో విశేషంగా రాణిస్తాడు. సొసైటీలో మంచి పేరైతే వస్తుందండి. విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కనుక ఆడవారు ఉగాది రోజు గ్రీన్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ పింక్ కలర్లో ఉండే గాజులు కానీ ఈ మూడింటిలో ఏదో ఒక రంగులో ఉండే గాజులు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే సంవత్సరం అంతా మీకు మరియు మీ కుటుంబానికి కలిసి వస్తుంది. ఇక ఆడవారు ఎప్పుడు blue colour, grey colour, white కలర్లో ఉండే గాజులు అస్సలు వేసుకోకూడదండి. ఈ కలర్ గాజులు వేసుకుంటే సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రంగు గాజులు వేసుకోకూడదు. ఒకవేళ తెలియక వేసుకుని ఉంటే ఉగాదిలోపు ఈ రంగు గాజులను తీసేయండి. Green, orange, yellow or pink కలర్లో ఉండే గాజులు మాత్రమే వేసుకోండి. పొరపాటును కూడా blue colour, grey colour, white కలర్లో ఉండే గాజులు ధరించకూడదు. సంవత్సరం అంతా కష్టాలు వస్తాయి. కానీ గ్రీన్, ఎల్లో, పింక్ కలర్లో ఉండే గాజులు మీరు ధరిస్తే సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ఈ రంగులో ఉండే మట్టి గాజులు వేసుకునేటప్పుడు కనీసం అరడజన్ మట్టి గాజులు ధరించండి. అంటే రెండు చేతులను కలిపితే అరడజన్ గాజులైనా సరే ఉండాలి. అరడజన్ కన్నా ఎక్కువైనా పర్వాలేదు, కానీ తక్కువగా మాత్రం ఉండకూడదండి. ఉగాది రోజు ఇలా మట్టి గాజులు ధరిస్తే శుభాలన్నది జరుగుతాయి. అలాగే మీకు బాగా కలిసి వస్తుంది. సర్క్యులేషన్ కూడా బాగుంటుంది. గాజులు ధరించడం వల్ల అనేక ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. కనుక గ్రీన్, ఎల్లో, పింక్ కలర్లో ఉండే గాజులను ఉగాది రోజున వేసుకోండి. నీళ్ళ రంగు, గ్రే కలర్, వైట్ కలర్ ఉండే గాజులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ, మళ్ళీ చెప్తున్నానండి, అసలు వేసుకోవద్దనమాట. ఉగాది రోజు గాజుల విషయంలో ఈ నియమాలు పాటిస్తే అద్భుతమైన ఫలితాలైతే మీకు కలుగుతాయి. కాబట్టి ఉగాదిలోగా మీ చేతులకు ఈ కలర్లో ఉండే గాజులు ఉంటే వెంటనే తీసేయండి. లేదంటే రాబోయే సంవత్సరంలో కష్టాలు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యలు మిమ్మల్ని చుట్టుముడతాయి. మీ ఇంటి యజమానికి మంచిది కాదు. ఉగాదితో మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇంతటి పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండకపోయినా తప్పేం లేదు. కానీ పొరపాటును కూడా ఈరోజు మాంసాహారం అయితే తినకూడదు. అలాగే నెలసరి ఉన్నవారు ఉగాది రోజు పూజలు చేయకూడదు. ఎలాంటి పూజలోనూ పాల్గొనకూడదు. ఏమీ లేదు, ఉగాది రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్ర అయితే లేవాలండి. సంవత్సరం ప్రారంభమయ్యే ఈ రోజు సూర్యోదయ సమయంలో పడుకొని ఉన్నారంటే సంవత్సరం అంతా కూడా దరిద్రం అనుభవిస్తారు. మీ శరీరానికి బద్ధకం ఆవహిస్తుంది. ఏ పని చేసినా మీకు అపజయమే ఎదురవుతుందన్నమాట. అదేవిధంగా ఈ ఉగాది రోజు భార్యాభర్తలు సంగమించకూడదు. అంతేకాదు ఉగాది రోజున ఎవరితో గొడవలు పడకూడదు. ముఖ్యంగా ఇంట్లో భార్యాభర్తల వాదనలు ఆడకూడదు, పిల్లలను తిట్టకూడదు. ఉగాది రోజు ఏ ఇతర జీవిని హింసించకూడదు. ముఖ్యంగా గోవులను కొట్టకూడదు. ఈ రోజు గోవులను పూజించాలి. ఈ రోజు గోవుకు పచ్చటి రంగులో ఉండే ఆహారం కనుక వాటికి పెడితే మీకు కుటుంబానికి పది కాలాల పాటు పచ్చగా ఉంటుంది. ఉగాది రోజు కుటుంబంతో సంతోషంగా ఉండాలి. వీలైనంత వరకు ఇష్టదైవం నామాన్ని సమర మీరు స్మరించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఉగాది రోజు ఆడవారు ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు ఉగాది రోజు తప్పక ఈ నియమాలు అయితే పాటించాలండి. అంతేకాకుండా ఉగాది రోజు సూర్యోదయానికి పిల్ ముందే స్నానమైతే చేసి ముందుగా స్టవ్ను తుడిచి కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి గంధంతో కూడా అలంకరించి ఒక పుష్పాన్ని స్టవ్ దగ్గర ఉంచాలి. ఆ తర్వాత మీరు వంట కార్యక్రమాన్ని మొదలు పెట్టాలి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఉగాది రోజు ఈ నియమాలు తప్పకుండా పాటించండి. ఉగాది రోజు తెలియక ఈ పొరపాట్లు చేస్తే సంవత్సరం అంతా కూడా దరిద్రం అనుభవించాల్సి వస్తుంది. కనుక జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఉగాది రోజు చక్కగా గుమ్మానికి శుభ్రమైన మంచినీటితో కడిగి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని బియ్యం పిండితో చక్కగా బొట్లు పెట్టి ఎర్రటి పువ్వుతో గుమ్మాన్ని అలంకరించుకోవాలండి. గుమ్మానికి రెండు వైపులా ఎర్రటి పుష్పాల్ని ఉంచాలి. అదేవిధంగా గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. మామిడి తోరణాలతో పాటు గుమ్మానికి వేప కొమ్మలు కూడా గుమ్మానికి రెండు వైపులా ఉంచాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క ఆగమనం జరుగుతుంది. లక్ష్మీదేవి శుభ్రత అంటే ఎంత ఇష్టమో అన్న విషయం మీ అందరికీ తెలిసిందే కదా. మనం ఇంటిని చూడగానే మన చూపు సింహద్వారంపై పడుతుంది. అటువంటి సింహద్వారాన్ని మనం అందంగా అలంకరించుకోగలిగితే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడం జరుగుతుందన్నమాట. మరి విన్నారు కదా, ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ నియమాలన్నింటినీ ఉగాది రోజు తప్పకుండా పాటించి మీ పిల్ల పాపలతో మీ కుటుంబం సంతోషంగా జీవించండి. ఇక ఈ సంవత్సరం ఉగాది అంతా మీకు మంచి జరగాలని కోరుకుంటూ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.